కల్తీ మద్యంపై సిబిఐ విచారణ చేయాలి నర్సీపట్నం ఎక్సైజ్ సిఐకి వినతిపత్రం ఇచ్చిన నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ కల్తీ మద్యంపై సిబిఐ విచారణ చేయాలి నర్సీపట్నం ఎక్సైజ్ సిఐకి వినతిపత్రం ఇచ్చిన నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ నర్సీపట్నం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ కల్తీ మద్యం అరికట్టాలని నర్సీపట్నం ఎక్సైజ్ సునీల్ కుమార్కు కు ఇచ్చి దీనిపై సిబిఐ విచారణ చేపట్టాలని అన్నారు కల్తీ మధ్యంపై అనేక అనుమానాలు ఉన్నాయని దీనిపై వెంటనే విచారణకు ఆదేశించాలని ఆయన డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు రోజు నర్సిపట్నంలో మరి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది అందులో భాగంగానే మరి ఎక్సైజ్ ఆఫీసర్ కూడా ఒక రెప్యుటేషన్ కూడా ఇవ్వడం జరిగింది అయితే ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మధ్య నకిలీ మధ్య ఎలాగుందంటే ఒక కుటీర పరిశ్రమల రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా మరి తయారు చేసి మరి ప్రజల యొక్క ప్రాణాలను కూడా తీసే పరిస్థితి అందుకనే దానికి వ్యతిరేకంగా ఈరోజు ప్రభుత్వం వ్యతిరేకంగా చేస్తున్న పనులకు వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపడుతున్నాం అందులో భాగంగా ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు రాష్ట్రంలో ఈ ప్రభుత్వ పెద్దలు ఏదైతే తెలుగుదేశం పెద్దలు ఉన్నారో దాన్ని ఏం చేశారు రాష్ట్రాన్ని అంతా కూడా ఒక మద్యాన్ని మధ్య మత్తిలో ముంచేసే సంగతి మనందరూ కూడా చూస్తున్నాం గత కొన్ని నాలుగు నుంచి కూడా ముఖ్యంగా చెప్పాలంటే ఎక్కడెక్కడ నకిలీ మద్యం తయారు ఫ్యాక్టరీలు పెట్టేశారు చాలా చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మంది తయారు చేయడం ప్రజల ప్రాధాన్య ప్రాధాన్యత ఫలంగా పెట్టి కోట్లాది రూపాయలు మరి ఈ మధ్యకాలను గడిస్తున్న సంగతి చూసాం మరి ఈ మధ్య కాలంలో చూస్తే ఒకసారి చిత్తూరు జిల్లా ఎలాగుందంటే తంబలపల్లి నియోజకవర్గంలో మరకల చెరువులో బయటపడ్డారు తెలుగుదేశం పార్టీ వరకు కల్తీ వ్యాపారం బట్టబయలైంది రోజు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా చూశారు అది ఏంటి అలాగే నల్గొందంటే నకిలీ మద్యం తాలూకా విధానం ఎలాగుందంటే కల్తీ మద్యం ఎలా తయారు చేస్తున్నారో చూసాం అందరూ కూడా దానికి ముడి సరుకులు ఎలా తెచ్చుకుంటున్నారో చూసాం అలాగే కల్తీ మద్యం బాటిల్ని ఎలా తయారు చేస్తున్నారో చూపించారు అలాగే వాటి లేబుల్ని కూడా ఎలా తయారు చేసారో చూసాం బాటిల్ని పర్ఫెక్ట్ గా మరి సీల్ ఎలా వేస్తారు కూడా చూసి రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఒక పెద్ద కంపెనీ ఈ నకిలీ మద్యం కంపెనీ తెలుగుదేశం పార్టీ హయాంలో చేస్తున్నారు దాని ఎవరంటే ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించి గత ఎన్నికల్లో టీడీపీ ఇన్ఛార్జి మరి పోటీ చేసిన మరి తమ్మెల్ల తమ్మెల్లపల్లిలో పోటీ చేసిన దాసరపల్లి జయచంద్రారెడ్డి వారి తాలిఖ పెద్ద ముఠా అంతా కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది అయితే ముఖ్యంగా ఏంటంటే ఇది ఏంటంటే వీరందరూ మొఠ అంతా కూడా ఏంటంటే నకిలీ మద్యం తయారు చేయడం తయారు చేసి రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎవరైతే మరి ఈ చేతుల్లో లెక్కర్ షాపులు ఉన్నాయో లెక్కర్ షాపులు అందరూ కూడా ఇవి నకిలీ మద్యం చేపట్టడం జరుగుతుంది పంపిణీ చేయడం జరుగుతుంది ముఖ్యంగా మన నర్సీపట్నంలో కూడా ఎవరైతే ఈ ఎవరున్నయారో ఎవరు ఎవరి చేతుల లెక్కర్ షాపులు ఉన్నాయో అన్నీ కూడా తెలియజేసి పార్టీ వారి నాకు తెలిసి ఇక్కడికే కూడా ఆ నకిలీ మధ్య అంతా కూడా నచ్చపడిన ఈ అంతా కూడా వ్యాపించి ఉందన్న సంగతి మాకు అనుమానంగా ఉంది ఎందుకంటే అంటే రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు ఎక్కడో తంగళపల్లె తంబెళ్ళపల్లె ఉంది చిత్తూరు జిల్లా నుంచి అటువంటి నుంచి కూడా వస్తున్నారు కనుక మన ప్రాంతం కూడా అంటే మన ప్రాంతంలో ఉన్న ఎవరైతే ఈ లెక్కర్ షాపులు ఉన్నాయో తెలుగుదేశం పార్టీ వారే కనుక వాళ్ళకే కూడా ఈ నకిలీ మధ్య వచ్చిందన్న సంగతి మాకు తెలియ వచ్చింది అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంవత్సరాల కాలంలో సుమారుగా పాలకొల్లిలో మరి బ్రహ్మాండాన్ని కల్తీ మరి నకిలీ మద్యం ఏదైతే తయారు చేసారో పట్టుబడ్డది ఈ మధ్యకాలంలో అలాగే అమలాపురంలో పట్టుబడ్డది అలాగే అచ్యుతాపురంలో పట్టుబడ్డది అది ముఖ్యంగా చెప్పాలంటే ఏలూరులో కూడా పట్టుబడ్డది ముఖ్యంగా మన నచ్చపట్నానికి సంబంధించి మాగరపాలకు సంబంధించి ఒక వ్యక్తి అచుతాపురంలో బ్రహ్మాండంగా ఏం చేశారంటే ఆయన చూశారంటే ఆయన కల్తీ మధ్యం వెనుక టీడీపీ నేత రుత్తల రామని చెప్పి ఈయన తెలుగుదేశం పార్టీ నాయకుడు మాగరపాలు ఆయన ఎవరికంటే సమీప నాయకుడు అయ్యన్న పాత్రిక శిష్యుడైన ఈయన చూస్తే ఈ మధ్యకాలంలో అచితాపురంలో పరవాడ సంబంధించి అచితాపురంలో మరి కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసి నకిలీ మధ్య తయారు చేసి మరి ఈరోజు చూస్తుంటే స్పిరిట్ కానీ అన్నీ కూడా తయారు చేసి ఈరోజు చూస్తే మన నర్సీపట్నం ప్రాంతం అంతా కూడా నాకు తెలిసి ప్రతి బెల్ట్ షాప్లో కూడా ఇది ఉండి ఉంటుంది నాకు తెలిసి ఎందుకంటే అంటే కేవలం పది రూపాయలకే బాటిల్ తయారవుతుంది పది రూపాయలతో బాటిల్ తేలిసి వంద రూపాయలు వసూలు చేస్తున్నారు నా నాకు తెలిసి రోజు నర్సీపట్న షాపుల్లో కానీ బెల్ట్ షాప్ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో బెల్ట్ షాపులన్నీ కూడా ఈ నకిలీ మద్యం ఉందనే సంగతి అనుమానంగా ఉంది మరి దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి సందర్భంగా మరి కోరుకుంటూ మరి ఏదైతే మరి ఈ రోజు మరి కల్తీ మద్యాన్ని మరి ఏ విధంగా తయారు చేస్తారో మనం చూసాం అందుకని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఎట్టి పశులు కూడా దీనిపై విచారణ జరపాలి సిబిఐ విచారణ జరపాలని చెప్పి నిజంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రికి చెత్తశుద్ధి ఉంటే మరి దీనిపై విచారణ చేసి మరి ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు ఒకటే కాదు మన జరిగిన తమ్మల కాకుండా మరి రాష్ట్రంలో ఎన్నో ప్రాంతాల్లో ఈ నకిలీ మద్యం చేసి కోట్ల రూపాయలు అంటే మామూలుగా వేల కోట్ల రూపాయలు సంపాదిస్తున్న సంగతి తెలుసు అందుకే మీరు అందరిపై చర్యలు తీసుకోవాలి రేపు రాబోయే రోజుల్లో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇప్పటికే తాగేశారు ఇప్పటికే నకిలీ మధ్య సుమారుగా మన నర్చిపట్ల చాలా మంది తాగేశారు ప్రజలందరూ కూడా పల్లెటూరులో ఎక్కడ చూసినా సరే మరి పల్లెటూరులో అన్ని ఇదే నకిలీ మద్యం దొరుకుతుంది నర్చిపట్న టౌన్లో దొరుకుతుంది ఇప్పటికే తాగారు దయచేసి ఇప్పటికైనా సరే మీరు అరికట్టి ఇట్లని మా ప్రా మా ప్రాంత ప్రజల యొక్క ప్రాంతాలను కాపాడుస్తుందిగా మరి మీద కోరుకుంటూ మరి నిజంగా మరి చివరిగా చెప్పేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చెత్త చూద్ద ఉంటే వీటిపై ఎంక్వైరీ చేసి అందరిపై చర్యలు తీసుకోవాలి వెంటనే వాళ్ళన్నీ కూడా మూయించాలని చెప్పి